Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
భీమడోలు మండలంలో జిల్లా వెటర్నరీ జేడి డాక్టర్ జి నెహ్రూబాబు పర్యటన, పశుగణన క్షేత్రాన్ని పరిశీలన. ఇరవై ఒకటవ అఖిల భారత పశుగణన కార్యక్రమం దేశవ్యాప్తంగా ప్రారంభమైందని, నిర్దేశిత గడువులోగా పశుగణన పూర్తి చేయాలని వెటర్నరీ సిబ్బందిని ఏలూరు జిల్లా పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ జి నెహ్రూబాబు ఆదేశించారు. భీమడోలు మండలంలోని పలు గ్రామాల్లో శుక్రవారం వెటర్నరీ జేడీ సందర్శించి పశుగణన అమలు తీరును వెటర్నరీ డాక్టర్ ఎం హరికృష్ణతో కలిసి పరిశీలించారు. ఈ మేరకు భీమడోలు, పోలసానిపల్లి, ఆర్జావారిగూడెం, సూరప్పగూడెం, గుండుగొలను, వడ్డిగూడెం, లక్ష్మీపురం, ఆగడాలలంక, చెట్టున్నపాడు గ్రామాల్లో జేడీ పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి పశువుల వివరాలను సమగ్రంగా సేకరించాలని సిబ్బందికి సూచించారు. భవిష్యత్తు ప్రణాళిక విధాన రూపకల్పనకు కీలకమైన సమాచారాన్ని పశుగణన అందిస్తుందన్నారు. భారతదేశం అంతటా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పశుగణన కార్యక్రమం జరుగుతుందన్నారు. గేదెలు, ఆవులు, గొర్రెలు, మేకలు, పందులు, గుర్రాలు మొత్తం పదహారు జాతుల జంతువుల వివరాలు గణన చేస్తారన్నారు. మీ ఇంటికి వచ్చే విషయ సేకరణ అధికారికి మీ పశువుల పెంపుడు జంతువుల సమగ్ర సమాచారం అందించి తద్వారా పశు సంవర్ధక శాఖ పథకాల రూపకల్పనకు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్యూమరేటర్లు జి సాయిబాబు, కొండపల్లి లక్ష్మి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేరు doctor G Nehru Babu, joint director, animal husbandry department, Eluru district. November ఒకటి నుంచి మన జిల్లాలో అలాగే మొత్తం భారతదేశం మొత్తం ఇరవై ఒకటవ జాతీయ పశుగణన కార్యక్రమం స్టార్ట్ అయింది. మన ఏలూరు జిల్లాలో మొత్తం ఏడు వందల ఎనభై ఏడు గ్రామాలు ఉన్నాయండి. ఈ గ్రామాలన్నింటిలో కూడా పశుగణన చేయడం కోసం మేము మూడు వందల మంది ఎన్యూమరేటర్స్ని మేము నియమించాము. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చాము. అలాగే యాభై ఏడు మంది సూపర్వైజర్స్ కూడా నియమించాము. వారికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ జాతీయ పశుగణన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వీరు ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర ఉన్నటువంటి ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, బాతులు, ఏ పశువులు ఉంటే ఆ పశువుల్ని వాళ్ళు నమోదు చేసుకుంటారు. ఎవరి దగ్గర ఎన్ని పశువులు ఉన్నాయి అనేవి వాళ్ళు నమోదు చేసుకుని దాన్ని ఆన్లైన్ చేసుకుంటారండి. జిల్లా మొత్తం అంతా కూడా పశుగణన నాలుగు నెలల్లో పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది కల్లా ఈ కార్యక్రమం పూర్తవుతుంది. పూర్తి చేసిన తర్వాత మొత్తం టోటల్ అబ్స్ట్రాక్ట్ అంతా కూడా మేము గవర్నమెంట్ పంపిస్తాము. స్టేట్స్ అన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయండి. మరి ఈ పశుగణన యొక్క ఉపయోగాలు ఏంటంటే, మనకి మన మన దేశంలో ఎంత పశు పశు సంపద ఉంది, ఈ పశు సంపదకి తగినట్టుగా మనం ఏ ఏ పథకాలు మనం ఏర్పాటు చేయాలి, మందులకి ఎంత బడ్జెట్ కేటాయించాలి, అలాగే గడ్డి విత్తనాలకి ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఈ రకంగా గవర్నమెంట్ వారు పథకాలు ప- పథకాలు తయారు చేయడానికి, ప్లాన్ చేయడానికి, అలాగే బడ్జెట్ని కేటాయించడం కోసం ఈ యొక్క పశుగణన యొక్క ఉద్దేశం అండి. ఈ పశుగణన అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఇది ఇరవై ఒకటవ జాతీయ పశుగణన జరుగుతుందండి. ఆ, కాబట్టి అందరినీ కూడా మేము ఈ మన ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా మేము కోరేది ఏంటంటే, మా ఎన్యూమరేటర్స్ మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు సహకరించండి. వాళ్ళని ఐడి కార్డులు కూడా ధరించి వస్తారు. మీరు వాళ్ళని అడగండి, మీరు ఏ డిపార్ట్మెంట్ అని అడగండి, ఐడి కార్డులు కూడా వాళ్ళు చూపిస్తారు. మీరు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్తే వాళ్ళు నమోదు చేసుకుంటారు. జస్ట్ ఒక ఒక్కొక్క ఇంటికి జస్ట్ ఒక ఐదు పది నిమిషాలు వాళ్ళు కేటాయిస్తారు. పశుగణన పూర్తి చేసిన తర్వాత మీ మెయిన్ డోర్ దగ్గర రైట్ సైడ్ టాప్లో ఒక స్టిక్కర్ అతికిస్తారు. ఆ స్టిక్కర్ని మీరు ఈ నాలుగు నెలల పాటు ఆ స్టిక్కర్ని జాగ్రత్తగా కాపాడుతూ ఉండాలండి. ఎవరి పిల్లల్ని పిల్లలు ఎవరు కూడా ఆ స్టిక్కర్ని పీకకుండా చూసుకోవాలి. ఆ, జాగ్రత్తగా ఆ ప- ఆ స్టిక్కర్ అంటించారంటే అర్థం ఏంటంటే, ఆ, పశు వైద్య పశుసంవర్ధక శాఖ వాళ్ళు వచ్చి ఆ, పశుగణన నిర్వహించారని చెప్పి అర్థము. కాబట్టి ఆ స్టిక్కర్ని ఆ, జాగ్రత్తగా ఒక నాలుగు నెలల పాటు కాపాడవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you very much.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.